Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్కి ఈరోజు టమోటా దిగుమతి ఎంత వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 26వ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఇక్కడ అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే నిన్నటి మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే దిగుమతి తగ్గడం అయితే జరిగింది. 55,000 చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం అయితే జరిగింది. దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇక్కడ 30 కేజీల బాక్సు అలాగే 15 కిలోల బాక్సులు ఉంటాయి. ఇంకా దిగుమతి విషయానికి వస్తే ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ని బట్టి ఇంచుమించుగా నిన్నటి మాదిరే టమోటా దిగుమతి అయితే రావటం అయితే జరిగింది. ఇంకా ఓవరాల్గా అన్ని మండలు చూసుకున్నట్లయితే దిగుమతిలో ఎటువంటి అయితే మార్పు అయితే లేదు ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ని బట్టి చూసుకున్నట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ అలాగే మదనపల్లి టమోటా మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వేలంపాట స్టార్ట్ అయినప్పుడు ధరల ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.